అమరావతి మీదనే మొత్తం ఫోకస్ అంతా, మిగతా ప్రాంతం ఏం కనిపించదా అని ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు. అట్లాగే కొందరు రాజకీయ విశ్లేషకులు, మేధావులు కూడా అంటున్నటువంటిది. దీనిపైన పలు అనుమానాలు కూడా వస్తున్నాయి అనేటటువంటి విధంగా జయప్రకాష్ నారాయణ గారు అయితే ఇంకా ఒక ముందడుగు వేసి ఏమన్నారంటే, ప్రపంచంలో ఎక్కడెక్కడికి పోయినా సరే తీరం ఎక్కడుంటే అక్కడే అభివృద్ధి, అక్కడే పారిశ్రామికీకరణ ఏర్పడుతుంది, అక్కడే జనాభా, ప్రపంచంలో ఎటువైపు చూసుకున్నా సరే ఇదే నిజం అనేటటువంటి విధంగా ఆయన ప్రస్తావించారు. ఇంకా హైదరాబాదులో ఉన్నంతకాలం తీరం కనిపించలేదా? హైదరాబాద్ కనిపించింది, హైదరాబాద్ మీదనే ఫోకస్ చేశారు అప్పుడు. ఇప్పుడేమొచ్చి అమరావతే కనిపిస్తుంది, అమరావతి మీదనే ఫోకస్ చేస్తున్నారు. ఈ మధ్య ప్రధానమంత్రి గారిని కలిసేటప్పుడు రాష్ట్రానికి రావాల్సినటువంటి రాయితీలు, ప్రత్యేక రాయితీలు ఇవ్వడం జరుగుతుందిగా. ఆయన ఏమడిగారు చంద్రబాబు నాయుడు గారు? రాజధానిలో మాకు పని రాయితీలు ఇవ్వమని అడిగారు. అంటే ఇదే కనిపించిందే, రాజధానికి వేలకు వేలకు పెట్టుబడి పెడుతున్నారు, అక్కడ కన్స్ట్రక్షన్ కోసం చేస్తున్నారు, అదే కనిపించిందా? మిగిలినవి ఏమీ కనిపించలేదా? ఈ రాష్ట్రంలో ఏడు జిల్లాలు వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి, రాయలసీమలో నాలుగు జిల్లాలు ఉన్నాయి వెనుకబడిన జిల్లాలు, ఉత్తరాంధ్రలో మూడు జిల్లాలు వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి. అనుభవం ఉన్నవారు, చాకచక్యం ఉన్నటువంటి వారు, అటువంటి వారు మా రాజధానికి రాయితీలు ఇవ్వండి అని అడిగారంటే ఏమనుకోవాలి? అడిగారట, మంచిదే. కానీ మిగిలిన ప్రాంతాలు కనిపించలేదా? అమరావతి ప్రాంతమే రాజధాని తప్ప మిగిలిన ప్రాంతాలకు బయట, అమరావతి బయట ఉన్నటువంటి కృష్ణా, గుంటూరు, అమరావతి బయట ఉన్న అటువంటి వాళ్లకు జనం కాదా వాళ్ళు? విద్య అభిమానము, ఆరోగ్యం గాలికి విద్యను ఏం చేస్తున్నారు? మెడికల్ కోర్సు, మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నారు, పీపీపీపీ అని. ప్రజల ఆస్తి ప్రైవేటు వాళ్ళ చేతిలో పెట్టేస్తుంటే సుమారుగా డెబ్బై వేల కోట్ల వరకు మీరు పెట్టుబడి, అమరావతి మీద వేలకు వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నారు. అదే దాని మీద ఒక ఏడు వేల కోట్లు పెట్టుబడి పెడితే పేద విద్యార్థులు చదువుకుంటారు, పేదవారికి వైద్యం బాగా అందుతుంది, వైద్యం అందుకుంటారు, సంతోషంగా ఉంటారు. మరి ఇదేం గాలికి వదిలేస్తున్నారే? అదే విద్య అన్నటువంటిది ప్రైవేటు పరం చేసేయటం ఇది ఎవరి కోసం? అవినీతి అవినీతి ఆకాశానికి వెక్కి వెళ్ళిపోతుంది అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. ఎక్కడ చూసినా అనుమానాలు ఉన్నాయి. ఇసుక దందా దగ్గర నుంచి చూస్తే ఇప్పుడు మెడికల్ కాలేజు ఇట్లాంటివి ఇవన్నీ కూడా ప్రైవేటు పరం చేయటం అనేటువంటిది, ఈ అవినీతి పైన ఆరోపణలు, పలు అనుమానాలు ఉన్నాయి. మరి ఇట్లాంటి వాటికి మరి ఇంత అనుభవజ్ఞులు, ఇంత ఇది అయినటువంటి వాళ్ళు, చాకచక్యం కలిగినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి గారు మరి ఏమి ఆలోచిస్తున్నారు? జనం ఏమనుకుంటున్నారు? ఒక వర్గానికే ఇన్స్పిరేషన్ అవుతారా ఈయన అని కూడా ఇప్పుడు ప్రజల్లో వస్తున్నటువంటిది. మీరైతే ఏమంటారు? నమస్తే.